ఎన్టీఆర్, రామ్ చరణ్లతో రాజమౌళి రూపొందించిన మల్టీ స్టారర్ ట్రిపుల్ ఆర్. ఇది పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్ల పర్ఫార్మెన్స్ ని, రాజమౌళి దర్శక ప్రతిభని మెచ్చుకుంటూ ట్రిపుల్ ఆర్ చిత్రం ఘన విజయం సాధించాలని కోరుతూ ట్వీట్ చేశాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. దాదాపు రెండేళ్ల విరామం తర్వాత మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాట రీసెంట్ గా రిలీజ్ అయింది. యుఎస్ ప్రీమియర్ షోలలో రికార్డు సృష్టించింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో డివైడ్ టాక్ వచ్చినప్పటికీ భారీ ఓపెనింగ్స్ ని సాధించింది. సర్కారు వారి పాట రిలీజ్ అయి నాలుగు రోజులైనప్పటికీ ట్రిపుల్ ఆర్ టీం నుంచి ఎలాంటి స్పందన లేదు. అభినందిస్తూ ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. ఈ అంశంలో ట్రిపుల్ ఆర్ టీంపై ఫైర్ అవుతున్నారు మహేష్ ఫ్యాన్స్. మహేష్ బాబు ట్రిపుల్ ఆర్ చిత్రాన్ని అభినందించినందుకు రెసిప్రొకేట్ చేయాలి కదా అని నిలదీస్తున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ నటించిన ఆచార్య చిత్రానికి మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇచ్చాడని, అయినప్పటికీ వారి నుంచి సర్కారు వారి పాటకు అభినందనలు రాకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి నాగబాబు సర్కారు వారి పాటలో మహేష్ బాబుకు తండ్రిగా నటించాడని, కానీ మెగా ఫ్యామిలీ నుంచి ఎవరూ సర్కారు వారి పాట చిత్రాన్ని అభినందించకపోవటం దారుణం అంటూ విమర్శిస్తున్నారు మహేష్ ఫ్యాన్స్.